హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సొంత ఇల్లు లేని వారికి శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఏదైతే సొంత ఇల్లు లేని వారందరికీ గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆ వివరాలు చూద్దాం. చివరి వరకు మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ ఇవ్వబోతున్నారు ఏంటి? సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇండ్లు లేని వారికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కేటాయించింది కదా. అయితే రాష్ట్రంలో మరొక ముఖ్య ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. నాకు స్మాల్ రిక్వెస్ట్, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూద్దామని నోటిఫికేషన్, రాష్ట్రంలో ప్రజలకు సొంత ఇంటి కలను నెరవేర్చడంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి హౌసింగ్ బోర్డు ఎల్ఐజీ వర్గాలు అనగా కోసం ప్లాట్ను అందుబాటులోకి అయితే తెచ్చిందనమాట. సొంత ఇల్లు లేని వారందరికీ ఏం చెప్తున్నారు ఏంటంటే, ఇది ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయంటే హైదరాబాద్లో ఉన్న వారికి, ఖమ్మంలో ఉన్న వారికి, వరంగల్ ప్రాంతంలో ఉన్న వారికి 339 ప్లాట్లను అందుబాటులోని ధరలతో ఎక్కడ ఉన్నవి అలానే అన్న ప్రతిపాదికగా విక్రయిస్తున్నారనమాట. సో ఇందులో వచ్చేసి ఎల్ఐజీ వసతులు కూడిన సొంత వసతి కల్పించిన ఉద్దేశంతో అనేక కుటుంబాలు నివసిస్తున్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లోని ప్లాట్లను ఆ వర్గాలకు చెందిన వారికి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఎందుకంటే హౌసింగ్ బోర్డు కూడా వైస్ చైర్మన్ కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇవన్నీ కూడా అభివృద్ధి చెంది అత్యధిక డిమాండ్ ఉన్న ప్రాంతాల ప్లాట్లే బహిరంగ మార్కెట్ల కంటే చాలా తక్కువ ధరకే విక్రయిస్తున్నారు అనమాట. సో బయట కంటే ఎక్కువ చాలా రేట్లు ఉంటే ఇక్కడ తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్తున్నారు అనమాట. ఇక ఇంటి కల నెరవేర్చుకున్న లక్ష్యంతో ఏడాదికి 6 లక్షల రూపాయలు, అంటే నెలకు 50,000 ఆదాయం ఉన్న వారికి వీటిని కేటాయించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఇస్తారనమాట. హైదరాబాద్ గచ్చిబౌలిలో వచ్చేసి అంటే 111, అదేవిధంగా వరంగల్ రైల్వే స్టేషన్ పరిధిలో వచ్చేసి 102, ఖమ్మంలో వచ్చేసి 126 ప్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. సో వారికి మాత్రమే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు. ఆసక్తి గల ఎవరైతే అర్హులు ఉన్నారో నెలకు 50,000 అలా వచ్చేవారు తప్పనిసరిగా ఇందులో పారదర్శకమైన విధానం లాటరీ పద్ధతిలో కేటాయిస్తామని చెప్తున్నారు. కాబట్టి ప్లాట్ విస్తీర్ణం ఎంత ఉంటుందంటే 450 చదరపు అడుగులు, అదేవిధంగా 650 చదరపు అడుగుల వరకు అయితే ఉన్నది. గచ్చిబౌలి ప్రాంతంలో ప్లాట్ల ధర వచ్చేసి 26 లక్షలు, గరిష్టం 36 లక్షల వరకు అయితే మాత్రమే ఉన్నది ప్రకటన అయితే తెలియజేశారు. ఇందుకు సంబంధించి ఖమ్మం, వరంగల్ జిల్లాలో వచ్చేసి 19 నుంచి 21 లక్షల వరకు అయితే అందుబాటులో అయితే ఉంటాయి. 11 లక్షలకి అందుబాటులోకి అయితే ఇచ్చామన్నారు వాటిని అన్నింటినీ కూడా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా ప్లాట్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్న వారందరూ కూడా ఆన్లైన్లో మీ సేవా కేంద్రాలు దరఖాస్తు చేసుకోవచ్చు. గచ్చిబౌలి ప్రాంతం ప్లాట్లు కేటాయింపు లాటరీ ప్రక్రియ జనవరి 6వ తేదీన, వరంగల్లోని ప్లాట్ల కేటాయింపు జనవరి 8న, ఖమ్మం ప్లాట్ల లాటరీ వచ్చేసి 10 తేదీన నిర్వహిస్తామని చెప్తున్నారు. ఇందుకు సంబంధించి tghb.cgg.in వెబ్సైట్లో వెళ్ళి అందులో వచ్చేసి తక్కువ ధర కంటే సగం ధర కంటే చాలా తక్కువ మొత్తంలో ఇస్తున్నారు కాబట్టి ఆఫర్ అనేది సింగిల్ బెడ్రూమ్ ప్లాట్లు అయితే ఇస్తారనమాట. ఒక గుడ్ న్యూస్, ఇంట్రెస్టెడ్ ఉన్న వారు అందరూ కూడా ఈ సదుపాయాన్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారనమాట.